కోల్కతాలోని RG కర్ ఆసుపత్రిలో రెసిడెంట్ డాక్టర్పై హత్యాచారం ఘటనతో తీవ్ర నిరసనలు ఎదుర్కొంటున్న తృణమూల్ కాంగ్రెస్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీ రాజ్యసభ ఎంపీ జవహర్ సిర్కార్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా పార్టీ అధినేత్రి మమతా బెనర్జీకి రాసిన లేఖలో ఆమె తీరును తీవ్రంగా తప్పుపట్టారు. పార్టీలో అస్మదీయులు, అవినీతి పరులకు అడ్డు అదుపు లేకుండా పోయిందన్న ఆయన అవినీతిపై ప్రభుత్వానికి ఆందోళన లేకపోవడం, ఒక వర్గం నాయకులు మిగతా వారిని అణగదొక్కడం వంటి చర్యలు ఆందోళన కలిగించాయని పేర్కొన్నారు. RG కర్ ఆసుపత్రిలో భయంకర ఘటన తర్వాత ఓపిగ్గా నెల రోజుల పాటు ఎదురు చూశానన్న ఆయన మమతా బెనర్జీ పాత శైలిలో నేరుగా రంగంలోకి దిగి జూనియర్ డాక్టర్ల సమస్యపై స్పందిస్తారని ఆశించినా అలా జరగలేదన్నారు. RG కర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అవినీతి విషయంలో ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇప్పటికే అతన్ని ఈడీ, సీబీఐ విచారిస్తున్నాయి. అయినప్పటికీ అతడికి మరో కళాశాలలో పోస్టింగ్ ఇవ్వడంతో మమత సర్కారుపై తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి.